కేరళ సీఎం పినరయి విజయన్ కూతురు వీణాపై ఈడీ మనీ లాండరింగ్ కేసు నమోదు చేయడం సంచలనంగా మారింది. వీణా విజయన్ IT కంపెనీకి ఓ ప్రైవేట్ సంస్థ నుండి అక్రమ చెల్లింపులు చేసింది అనే ఆరోపణలపై ఈ కేసు నమోదు చేశారు.
కేరళ సీఎం పినరయి విజయన్ పెద్ద చిక్కుల్లో పడ్డారు. విజయన్ కుమార్తె వీణా విజయన్తో పాటు ఆమె IT కంపెనీపై ఈడీ మనీ లాండరింగ్ కేసును నమోదు చేసింది. వీణా విజయన్ కంపెనీకి ఓ సంస్థ అక్రమ చెల్లింపులు చేసిందనే ఆరోపణలొచ్చాయి. దీంతో కేంద్ర కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ ఫిర్యాదు చేయడంతో ఈడీ కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. కొచ్చికి చెందిన సీఎంఆర్ఎల్ అనే ప్రైవేటు కంపెనీకి వాణి విజయన్ సంస్థ ఎక్సాలాజిక్ సొల్యూషన్ల మధ్య వ్యాపార ఒప్పందం జరిగింది. ఒప్పందం మేరకు ఎటువంటి సేవలు అందించనప్పటికీ 2017-18 మధ్యకాలంలో సీఎంఆర్ఎల్ ఎక్సాలాజిక్ సొల్యూషన్స్కి 1.72 కోట్ల చెల్లింపులు జరిపిందని ఆరోపణలొచ్చాయి. IT శాఖ గతంలో సీఎంఆర్ఎల్ ఆ కార్యాలయంలో సోదాలు నిర్వహించింది. ఆ సోదాల్లో ఇరు కంపెనీలకు చెందిన లావాదేవీలకు సంబంధించిన పలు ఆధారాలు లభ్యమయ్యాయి. వాటి ఆధారంగా ఎస్ఎఫ్ఐఓ వాణి విజయన్ కంపెనీ ఎక్సాలాజిక్ సొల్యూషన్పై విచారణ చేపట్టింది. దీనిపై ఎక్సాలాజిక్ సొల్యూషన్ కర్ణాటక హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు సైతం ఎక్సాలాజిక్ పిటిషన్ను కొట్టివేసింది. తాజాగా ఎస్ఎఫ్ఐఓ ఆదేశాలతో ఈడీ కేసు నమోదు చేసింది. అయితే ఈ ఆరోపణలు అవాస్తవమంటున్నారు సీఎం విజయన్. తన భార్య రిటైర్మెంట్ తర్వాత వచ్చిన డబ్బులతో తన కుమార్తె కంపెనీని ప్రారంభించిందని, తనపై తన కుటుంబంపై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని అన్నారు. విపక్ష నేతలను ఎన్నికల వేళ కావాలనే టార్గెట్ చేస్తున్నారని సిపిఎం ఆరోపించింది. దీనిపై న్యాయ పోరాటం చేస్తామని ప్రకటించింది.